సంబంధించినటువంటి గొప్ప విషయం అన్నమాట. మరి ఆత్మ అణుచుకోవటం ఏంటి, ఆత్మని శుద్ధి చేసుకోవటం ఏంటి, సంస్కరించుకోవటం ఏంటి అనేది మనం కొద్దిగా పరిశీలించితే, ఆత్మని శుద్ధి చేసుకోవటం, తల్లి గర్భంలో శరీరం తయారైంది, తర్వాత ఆ శరీరానికి ఆత్మని జోడించడం జరిగింది, అవునా కదా? తల్లి గర్భంలో శరీరం తయారైంది, ఆ తయారైన తర్వాత ఆ శరీరానికి ఆత్మని జతకలపడం జరిగింది దైవం. ఆ శరీరము ఆత్మ కలిసి శిశువుగా తయారై భూమి మీదకి వచ్చాడు. భూమి మీదకి వచ్చిన తర్వాత తను తల్లిదండ్రుల సంరక్షణలో కొన్నాళ్ళున్నాడు. తల్లిదండ్రుల సంరక్షణ నుంచి పెద్దవాడయ్యాడు. పెద్దవాడైన తర్వాత స్వతహాగా నిర్ణయాలు తీసుకునే అధికారం వచ్చేసింది. స్వతహాగా మంచి చెడు అర్థమయ్యేటటువంటి విషయం, న్యాయ అన్యాయాలు అర్థమవుతుందా, అన్నీ కూడా స్వతహాగా తను నిర్ణయం తీసుకోగలడు, జ్ఞానం వచ్చేసింది. అన్నీ కూడా అతనికి స్వేచ్ఛ, పూర్తి స్వేచ్ఛ ప్రసాదించబడింది. కానీ కానీ అది పూర్తి స్వేచ్ఛ, బాధ్యతాయుతమైనటువంటి స్వేచ్ఛ, విచ్చలవిడి స్వేచ్ఛ అనేది గమనిస్తే అన్నీ కూడా దైవం యొక్క సృష్టికర్త అయినటువంటి దైవం, అరబీలో చెప్తే అల్లాహ్ సుబ్హానహు వతఆలా, ఆ దైవం యొక్క ఆజ్ఞ మేరకి నడుచుకుంటున్నాయి అన్నీ కూడా, అవునా కదా? భూమి దైవాజ్ఞ మేరకి నడుచుకుంటుంది, సూర్యచంద్రులు దైవాజ్ఞ మేరకు నడుచుకుంటున్నారు, వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం దైవాజ్ఞ మేరకి నడుచుకుంటున్నాయి. ఈ భూమిలో ప్రతి జీవి, ప్రతి నిర్జీవి, చెట్టు పుట్ట అన్నీ కూడా దైవాజ్ఞ మేరకు నడుచుకుంటున్నాయి. ఇది ఒక మహత్తరమైనటువంటి లోకం. ఏంటండి ఇది? మహత్తరమైనటువంటి లోకం. ఆలోచనా పరులకి ఇందులో లెక్కలేనన్ని సూచనలు ఉన్నాయి. గుడ్డిగా వ్యవహరించే వేరే వ్యక్తికి ఎంత పెద్ద సూచనలు చూసినా కానీ అతనికి ఏ చూసినా పనికిరాదట. ఆకాశం నుంచి ఒక తునకూడి భూమి మీద పడి వీళ్ళు దా ఒక దైవదూత వచ్చి ఆకాశంకి వెళ్ళి ఒక దైవదూత ఇలా తీసుకొని పోతున్నా కానీ ఏదో మేము మాకేదో మైకం గమ్మింది అంటారట. ఖురాన్ ఆయతు అదే డైరెక్ట్గా చెప్పబడింది, మాకేదో మైకం గమ్మింది అని అంటారట. అందుకే ఎవరికి సూచనలు ఉన్నాయా అంటే బుద్ధిమంతులకి, ఆలోచన పరులకి లెక్కలేనన్ని సూచనలు ఉన్నాయి. ఈ లోకం మహత్తరమైనది. ఈ లోకం ఇంత పెద్ద లోకం కూడా ఆ దైవం మానవుడికి వశం చేసి స్వేచ్ఛనిచ్చాడు. అర్థమవుతుందా? ఓ మానవుడా, ఒక్కసారి భూమికి వెళ్ళి చూడు, ఒక్కసారి ఆకాశంకి వెళ్ళి చూడు, ఒక్కసారి రాత్రి పగలుని గమనించు, ఒక్కసారి నిన్ను నువ్వు గమనించుకో. అర్థమవుతుందా? అసలు నువ్వు ఎక్కడ తయారయ్యావు, ఎలాంటి వస్తువుతో తయారయ్యావు, అర్థమవుతుందా? ఇది ఒక ఇరవై ముప్పై సార్లు చెప్పడం జరిగింది. ఇవాళ ఎందుకు ఇంత గట్టిగా గ్రంథాల వెలుగులో, ప్రవక్తల యొక్క ఋషీశ్వరుల యొక్క మార్గదర్శకత్వంలో మనిషిని ఇంత హెచ్చరించడం, జాగ్రత్త పడు, ఆలోచించు, పరిశీలించు. ఏ విషయంలో? దైవం ఒక్కడే అనేటటువంటి విషయంలో, దైవం ఎవరు, ఆ ఒక్కడు ఎవరు అనేటటువంటి విషయంలో గ్రంథాలు ఏం చెప్తున్నాయి, నీ అంతరాత్మ ఏం చెప్తుంది? ముందు ఆత్మను అనుసుకున్నవా, ఆత్మని సంస్కరించుకున్నవా? ఇది టెస్ట్ అయ్యి, ఇది పరిశీలించు. నీకోసం భూమి పరచబడింది. ఒక చిన్న ఉదాహరణ ద్వారా మనం పరిశీలిద్దాం. అసలు కొంతమంది దేవుడే లేడంటారు. వాళ్ళకి ఏదైనా నచ్చలేదనుకో, మనం చెప్పినాం, ఇగో ఈ గ్రంథంలో ఎట్లుంది, ఆ గ్రంథంలో అట్లుంది, ఆ గ్రంథంలో ఎట్లుంది, ఇగో ఈయన కూడా దేవుడు అక్కడని చెప్పిండు, ఆ యుగ పురుషుడు అలా చెప్పిండు, ఈ ప్రవక్త అలా చెప్పిండు, ఆ ప్రవక్త అలా చెప్పిండు, ఇవన్నీ చెప్పి వివరణ అతనికి వివరించాలనే ప్రయత్నం చేస్తే ఆఖరికి చేస్తేనేమో తనకు నచ్చిన దాన్ని చేస్తాడు. దైవంతో అందరినీ సమానంగా నిలబెట్టడం దాన్ని షిర్క్ అంటారు. ఆ పని చేస్తాడు. అది అక్కడ ఏ ఆధారం లేకపోయేసరికి, దాని బేసు పునాది లేకపోయేసరికి అవన్నీ కట్ అయిపోయేసరికి, ఏ దేవుడు లేడు, ఏం లేడు, ఏదో నాకు నచ్చింది మేము చేసుకొని పోతాను, మీకు వాళ్ళేంది అన్నట్టుగా అక్కడ వితండవాదం చేయటం కానీ అసలు విషయం నుంచి తప్పించుకోవటం కానీ చేస్తాడు. అలా తప్పించుకోవటానికి వీలు లేకుండా, అర్థమవుతుందా, తన ఆత్మ సంస్కరించుకొని కొద్దిగా ఆలోచించు అని అంటున్నాడు. ఇప్పుడు అదే విషయం జాగ్రత్తగా గమనించితే ఇక్కడ చిన్న ఉదాహరణ ద్వారా వివరిద్దాం. ఒక మంచి ఏమంటారండి, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఉంది. ఫ్లైఓవర్ బ్రిడ్జి, మంచి ఫ్లైఓవర్ బ్రిడ్జి ఉంది. లేదా మంచి ఒక మనం చూస్తే అక్కడ హైదరాబాద్ వెళ్ళినా కానీ ఒక పదిహేను ఇరవై అంతస్తుల భవనాలు ఉన్నాయి భవనాలు ఉన్నాయి ఆ భవనాలు దానికి వాటర్ ఫెసిలిటీ ఏంటి, దానికి ఎడల్పు ఎంత, దాని డిజైన్ ఎంత, దానికి పదిహేను అంతస్తులు అలా ఉన్నాయి అంటే ఇంకొన్ని కొన్ని చోట్ల ఇరవై ముప్పై యాభై అరవై అంతస్తులు ఉంటాయి. దానికి అసలు వాటర్ ఫెసిలిటీ ఎంత, ఎన్ని బోర్లు వేయాలి, ఎన్ని స్టెప్పులు పైకి ఎక్కియాలి నీరు, ఆ డిజైన్ ఏంటి, ఇది ఏమన్నా గాలి వస్తే ఆగిద్దా, దానికి ఒక ఇంజనీరు ప్లాన్ ఇస్తాడా ఈడ? దానికి ఒక ఇంజనీర్ ప్లాన్ ఇస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు. జాగ్రత్తగా గమనించండి. ఆ ఇంజనీర్ ప్లాన్ ఇచ్చాడు, దానికి మొత్తం కట్టుబడి అంతా జరిగింది, ఒక నిర్మాణం అయిపోయింది, మన కళ్ళెదురుగా కానొస్తుంది. ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి కానీ, ఒక పెద్ద టవర్స్, ఒక పెద్ద టవర్స్ కానీ మన ముందు కళ్ళ కళ్ళ ముందు కానొస్తుంది. దాని డిజైనర్, దాని యొక్క డిజైనర్, దాని యొక్క ఇంజనీరు లేడు అని వాదించటం మూర్ఖత్వం అయిద్దా, జ్ఞానం అయిద్దా? ఒకసారి చెప్పండి.
చెప్పండి అండి. దేవుడు ఉన్నాడా లేడా అనే టాపిక్లో ముందు అసలు ఈ విషయం క్లియర్ అయితే ఆ తర్వాత ఒక్కడ ఆయనకి ఎందుకు భయపడాలి, ఆయనకి ఎందుకు ఆరాధన చేయాలి అనే విషయాలన్నీ చిన్న విషయాలు, అవన్నీ సెకండరీ, అవన్నీ చిన్న విషయాలు. ఈ విషయం ఒక్కటే ముందు మనకి మైండ్లో గట్టిగా నాటుకుపోవాలి. ఒక ఇత్తనంలోకి నీళ్లు పోయి ఇత్తనాన్ని మెత్తగా చేసి మొలకను ఎలా తీసుకొచ్చాయో అలాగా దైవం ఉన్నాడు, నన్ను సృష్టించాడు, నాకు ఆ స్పృహ ఉంది, ఆయన ఒక్కడే, నా నర నరాల్లో అది ఒప్పుకోవటానికి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ కానొస్తుంది, సూచనలు ఉన్నాయి అనేటటువంటి విషయం ఇక్కడ క్లియర్ అయితే మిగతా అన్నీ కూడా మనిషి తన ఆత్మని సంస్కరించుకోవటానికి, తన ఆత్మని అణుచుకోకుండా ఉండటానికి ఎక్కువ అవకాశం ఉంది, ఎక్కువ ఛాన్స్ ఉంది. ఎందుకంటే మానవుడు నష్టపోబోతున్నాడు, భూలోకంలో కూడా నష్టపోతున్నాడు, తర్వాత భయంకరంగా నష్టపోబోతున్నాడు. ఆ నష్టం నుంచి రక్షించుకోవాలి అంటే దైవం ఉన్నాడు, ఆయన ఎంత శక్తిమంతుడు అంటే, ఆయన ఎంత దయగలవాడు అంటే, ఆయన ఎంత ప్రేమ గలవాడు అంటే, ఆయన దయతో నువ్వు బతుకుతున్నావు, ఆయన శిక్ష శిక్షకు పట్టుకుంటే ఆయనంత కఠినుడు ఇంకొకడు లేడు. అర్థమవుతుందా? ఆయన ప్రేమ ఎంత ఉందో ఆయన ప్రేమ కంటే కోపం కూడా అంతే ఉందంట, అంతకంటే ఎక్కువే ఉందంట. ఆయన ప్రేమని చూడండి కానీ ఆయన కోపాన్ని, ఆ దైవం యొక్క కోపాన్ని రుచి చూడాలని అనుకోమాకండి. అర్థమవుతుందా? ఇప్పుడు ఇంజనీర్ కానొచ్చాడు, ఇంజనీర్ ఉన్నాడా లేడా అక్కడ? ఒక ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జికి కానీ ఒక పెద్ద టవర్స్కి కానీ ఇంజనీరు లేడు అని వాదించడం మూర్ఖత్వమా జ్ఞానమా? ఒకసారి చెప్పండి నాకు, ఆన్సర్ చేయండి, ఆన్సర్ చేయండి. మూర్ఖత్వం అవుతుంది. ఒక ఫ్లైఓవర్ డిజైన్ చేసిన వాడు లేడు, ఇంజనీర్ లేడు. ఒక టవర్స్, పెద్ద టవర్స్ ఉన్నాయి, ఎన్నో ఎన్నో అంతస్తులు ఉన్నాయి, దాన్ని డిజైన్ చేసిన వాడు లేడు, ఆటోమేటిక్గా ఆ రెండు ఏర్పడ్డాయని చెప్పడం ఎంత మూర్ఖత్వమో అంతకంటే ఎంత అంత మూర్ఖుడు అన్నాం అతన్ని. The science కూడా ఇదే చెప్తుంది. ఇంత పెద్ద భూమి ఎంతవరకు ఆకాశం ఎత్తుండాలి, ఎంతవరకు సూర్యుడు ఎత్తుండాలి, ఎంత ఎత్తులో ఉంటే భూమికి ఉపయోగం, చంద్రుడు ఎంత ఎత్తులో ఉంటే భూమికి ఉపయోగం, ఈ యొక్క భూమి ఎంత స్పీడ్తో తిరిగితే ఉపయోగం, భూమికి గురుత్వాకర్షణ శక్తి ఎంత ఉంటే ఉపయోగం. ఎక్కువ ఉంటేనేమో మనం అందరం కరుసుకుంటాం, నడవటానికి కూడా అవకాశం ఉండదు. అర్థమవుతుందా? తక్కువ ఉంటేనేమో ఊడిపోయి ఎక్కడో పడతాం, గుండ్రంగా ఉంది, తిరుగుతూ ఉంది, ఇది భూమి, భూగోళం తిరుగుతూ ఉంది. అసలు భూమి గురుత్వాకర్షణ శక్తి కానీ, అర్థమవుతుందా, గ్రహాల మధ్య గ్యాప్ కానీ, సూర్యుడికి భూమికి మధ్య గ్యాప్, చంద్రుడికి భూమికి మధ్య గ్యాప్, ఇవన్నీ కూడా ఈ పగలు రాత్రులు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక, ఒక మహోన్నతమైనటువంటి ప్రణాళిక. అర్థమవుతుందా? ప్రతి జీవికి ఇలా సృష్టి నిర్మాణం ఎలా జరిగింది, మనిషికి రెండు కాళ్ళు ఉండాలి. అర్థమవుతుందా? కాళ్ళు ఎంత పొడుగు ఉండాలి? ఒక్కసారి ఒక ఎదురు బొంగులంత పొడిగిచ్చాడు అనుకోండి, నువ్వు ఆటోమేటిక్గా పుడితే ఒక ములిగర పొడుగు, రెండు ములిగర పొడుగులు నీ కాళ్ళు ఇచ్చాడు అనుకోండి, నువ్వు ఏదైనా వస్తువు అందుకోవాలంటే, కింద ఏదైనా అందుకోవాలంటే ఏదైనా ఎంత ఇబ్బంది పడతావు?
అర్థమవుతుందా? రెండు చేతులు ఉన్నాయి, చేతులు ఎంతే పొడుగు ఉండాలి. ఎవరు డిజైన్ అంత కరెక్ట్గా ఈ డిజైన్ ఎవరండి? ఈ డిజైనర్ ఎవరు అడగమంటున్నాడు. అదే ఈ చేతులు ఈ చేతులు ఒక ముల్లిగార పొడుగున్నాయి, నువ్వు ఏమైనా తీసుకోవాలన్నా ఏమైనా చేయాలన్నా అసలు ఎంత ఇబ్బంది పడతావు ఆలోచించమంటున్నాడు. చూపు ఉంది, ఎంత చూపు చూడాలో అంతే చూపు చూడాలి. ఎక్కువ మైక్రోస్కోప్ అంత చూపు చూసావనుకో ఆ చీమలు లోపల బ్యాక్టీరియా అవన్నీ కూడా మైక్రోస్కోప్ అయితే రక్తం ఒక రక్త చుక్కలో కొన్ని లక్షల కోట్ల బ్యాక్టీరియా ఉంటుంది, క్రిములు, ఎర్ర రక్త కణాలు తెల్ల రక్త కణాలు కాకుండా ఇంకా ఆ మైక్రోస్కోప్ అంత పవర్ నీ కంటికి చూడగలిగేటట్టు ఇచ్చాడు అనుకో, నువ్వు అన్నం తినలేవు. అర్థమవుతుందా? నీ చర్మం మీద ఉన్న అవన్నీ చూసేసి నీ ఏకలింపు వచ్చేసి చచ్చిపోతావు, అసలు బతకవు. ఆ చూపు ఎంత ఉండాలి అంతే ఇచ్చాడు. ఎక్కువ చూసినా ఇబ్బందే, తక్కువ చూసినా ఇబ్బందే, చేతులు పొడుగున్న ఇబ్బందే, పొడుగు తక్కువ ఉన్న ఇబ్బందే. మరీ కొరసకి ఇంతంతే ఉన్నాయి అనుకోండి, అయ్యా అసలు అదే ఇంత డిజైన్ ఎవరారండి? ఆయన గురించి అంటే సాయిబుల కొక్కలకి ఇలా డిజైన్ చేశాడు. సాయిబుల దేవుడి గురించి కాదు ఇక్కడ చెప్పేది, సృష్టికి దేవుడి గురించి, సృష్టికర్త గురించి, అన్ని గ్రంథాల్లో చెప్పబడిన అన్ని గ్రంథాల్లో పరిచయమైన దైవం గురించి మనం తెలుసుకోవాలి. జ్ఞానం ఉన్న ప్రతి మనిషి ఈ విషయాల గురించి ఆలోచించమంటున్నాడు. ఈ మహత్తరమైనటువంటి ఈ భూలోకం వెనక ఆ డిజైనర్ ఎవరు? ఆ డిజైనర్ ఎవరు? ఆ ఇంజనీర్ ఎవరు? ఆ మహాజ్ఞాని ఎవరు? ఆయన్నే దైవం అన్నాం. గ్రంథాల వెలుగులో దైవం అన్నాం. సైన్స్ వెలుగులో అయితే there is some power అన్నారు, there is some power అన్నారు. అర్థమవుతుందా? అలాంటి ఈ ఉన్నతమైనటువంటి లోకంలో అన్ని లెక్కలు అన్ని తృప్తిగా ఉన్నాయి. నీకు ఎంత ఆక్సిజన్ ఉండాలి అది కూడా కొలత ప్రకారమే ఉంది. ఎంత వర్షం ఉండాలి అది కూడా కొలత ప్రకారమే ఉంది. అర్థమవుతుందా? అన్నీ నీ ఎత్తు కొలుతుంది, నీ గొంతు కొలుతుంది, నీ కంటి చూపు కొలుతుంది, నీ వినికిడి శబ్దం కొలుతుంది, నీ చేతులు పొడుగు కొలుతుంది, నీ కాళ్ళ పొడుగు కొలుతుంది, నువ్వు పుట్టిన డేటు కొలుతుంది, నువ్వు చచ్చిపోయే డేటు కొలుతుంది, నువ్వు భూమి మీద ఎన్నాళ్ళు ఉండాలనేది కొలుతుంది. ఉందా లేదా? బీపీ షుగర్లు కొలిసినట్టు నీ బీపీ లోపల బీపీ ఎవరు పెట్టారు? ఆ బీపీ కొలత ప్రకారం పెట్టాడు. అది పెరిగితే హై బీపీ, తగ్గితే లో బీపీ. నీకు షుగర్ పెట్టాడు లోపల, అది పెరిగితే హై షుగర్, తగ్గితే లో షుగర్. నీ కంటి చూపు పర్సెంటేజ్ ఎలా ఉందో, ఎంత పగలెంత ఉండాలి కొలుతుంది, రాత్రి ఎంత ఉండాలి కొలుతుంది, అదే ఈ లోకంలో నువ్వెంత ఎన్ని రోజులు ఉండాలి కొలుతుంది. ఈ లోకానికి ఇంకొక లోకం ఉందంటానికి కూడా ఈ లోకమే పెద్ద సాక్ష్యం, ఈ లోకమే పెద్ద సాక్ష్యం. ఇప్పుడు ఒక పెద్ద టవర్స్ ఉన్నాయి, ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్సే. లేదా ఇంకొక ఫ్లైఓవర్ బ్రిడ్జి ఉంది, ఇంకొక చోట ఫ్లైఓవర్ అవసరం ఉంది, చూస్తూనే ఉన్నాం మనం. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆ కాంటాక్ట్ మాట్లాడుకున్నారు, ఇంకో ఫ్లైఓవర్ వేశారు. ఒక ఫ్లైఓవర్ కట్టినోడు ఇంకో ఫ్లైఓవర్ కట్టలేడు అనేవాడు జ్ఞానే అజ్ఞానే? ఒక ఫ్లైఓవర్ ఒక టవర్స్ కట్టాడు, ఒక ఇరవై అంతస్తులో ముప్పై అంతస్తులో, సౌదీ దుబాయ్ అయితే ఒక డెబ్బై అంతస్తులో ఎనభై అంతస్తులో ఒక టవర్ కట్టాడు. బ్రహ్మాండంగా అక్కడ అందరూ గృహప్రవేశాలు అయిపోయినాయి, లోపల నివాసం ఉంటున్నారు, పార్కింగ్ ఇబ్బంది లేదు, వాటర్ ఇబ్బంది లేదు, అర్థమవుతుందా? ఏ ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా ఉంది, సిటీలో ఉంది, అన్నిటికీ సౌకర్యాలు ఉన్నాయి, టక టక అన్ని సేల్స్ అయిపోయినాయి.
అతను ఇంకొక టవర్స్ ఇంకొకటి ప్లాన్ చేసి కట్టలేస్తాడా? కట్టలేడా? కట్టలేస్తున్నాడు, కట్టాడు కూడా, ఆల్రెడీ అయిపోయింది. ఒక మనిషి అయితే నాలుగు టవర్లు కట్టలేస్తాడు, డబ్బులుంటే నాలుగు కాదు నలభై కూడా కట్టలేస్తాడు. కానీ ఇంత లోకాన్ని సృష్టించిన భగవంతుడు ఇంకో లోకాన్ని సృష్టించలేడు, ఇంకో తయారు ఇంకో లోకాన్ని తయారు చేయలేడు. అది మన జ్ఞానం, అది మన విజ్ఞానం, అది మన పరిశీలన. ఎందుకంటే అహంకారి అయిపోయాడండి మానవుడు, అశ్రద్ధకు లోనైపోయాడు. అల్హాక ముత్తకాసురు, ఏ కాడికి ఒకరి మించి ఒకళ్ళు ఒకరి మించి ఒకళ్ళు సంపాదించాలనే ధ్యాసలో పడిపోయి ఈ లోకం గురించి నీ గురించి నువ్వు ఆలోచించితే ఈ మహత్తర శక్తి సంపన్నుడు ఎవరో నీకు అర్థమైంది. ఈ మహత్తర శక్తి సంపన్నుడు నువ్వు అక్కడే బతకలేవు, అది కూడా కొలుతుంది. మళ్ళీ నువ్వు పెరిగి పెద్ద అయ్యావు, గడ్డ మేసాలు వచ్చి నువ్వు అక్కడే బతకలేవు, నీకు తోడు కావాలి. తోడుకు కూడా ఒక లెక్క ఉంది, అర్థమవుతుందా? భార్య, సంసారం, మరి పెళ్ళైన తర్వాత కూడా మళ్ళీ అక్కడ కూడా గ్యాప్, కొద్దిగా గ్యాప్, మళ్ళీ ఇంకొక కోరిక అక్కడ కూడా కొలుతుంది. ఒక సంసార బంధం పెడితే అది నిస్సారం అయిపోద్ది, అది నిస్సారం అయిపోద్ది. సంసార బంధంలో మళ్ళీ సంతానం కావాలి, అది కూడా ఒక లెక్క ఉంది, ఉందా లేదా? అన్ని కొలత ప్రకారం మహోన్నతుడు, మహోన్నతుడు ఆయన అరబీలో చెప్తే అల్లా సుబ్హానాహు వతఆలా అంటాం. ప్రతి గ్రంథాన్ని గౌరవించమని ఖురాన్ చెప్తుంది. ప్రతి గ్రంథాన్ని ధృవీకరించడానికే, ప్రామాణికమైన ప్రతి గ్రంథాన్ని ధృవీకరించడానికే ఈ ఖురాన్ వచ్చింది. వాటన్నింటి సారాంశం కలుపుకొని ప్రవక్తల పరంపరని ముగింపుగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చారు. గ్రంథాల ముగింపుగా చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ వచ్చింది. అర్థమవుతుందా? కాబట్టి ఇంత పెద్ద లోకంలోకి నిన్ను ఎందుకు తీసుకొచ్చాడయ్యా? ఈ టాపిక్ ఈ రెండు మాటలు మూడు మాటలతో మనం వివరిద్దాం. ఎందుకు తీసుకొచ్చాడు? ఒకళ్ళ మించి ఒకళ్ళు డబ్బులు సంపాదించుకొని మంచిగా ఇల్లు కట్టుకొని సెటిల్ అయ్యా సెటిల్ అయ్యా సెటిల్ అయ్యా. ఏం సెటిల్ అయినో? సెటిల్ అయింది అబ్బాయి. జాబ్ అంటే సెటిల్ అయినట్ట, జాబ్ వస్తే సెటిల్ అయినట్ట, వ్యాపారం పెట్టుకుంటే సెటిల్ అయినట్ట? సెటిల్ అయ్యాడు. ఈ లోకం మనకి సెటిల్ కావడానికి కాదు, అది టెంపరీ సెటిల్మెంట్, అది టెంపరీ సెటిల్మెంట్. మనిషిని తన ఆత్మని ఇప్పుడు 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 ఆలోచించంటే ఇంత పెద్ద లోకానికి ఇంజనీర్ ఎవరు, ఇంత పెద్ద లోకానికి సృష్టికర్త ఎవరు? ఒక్కడా చాలా మందా? అర్థమవుతుందా? ఆ ఒకే ఒక్కడు కాకుండా ఇద్దరు దేవుళ్ళు, ముగ్గురు దేవుళ్ళు, ముక్కోటి దేవుళ్ళు ఉంటే ఒక దేవుడు ఇంకొక దేవుడిపై యుద్ధాలు చేసుకొని, అర్థమవుతుందా, భూమి అల్లకల్లోలం అయిపోయేది. వీళ్ళకి బాగా నిజంగా అండి ఎంత గర్వం పెరిగిందంటే వీళ్ళకి ఇప్పుడు దాగు ఒక వర్షాకాలం ఈ నెల ఆపుదాం, ఈ రెండు నెలలు ఆపి వర్షాకాలం తర్వాత కురిపిద్దామని ఒక దేవుడు అంటాడు. ఇంకో దేవుడు ఏమంటాడు, వీళ్ళకి అట్ట కాదు కానీ బాగా గర్వం పెరిగింది. ఎందుకంటే అట్లే ఉన్నారండి. నిన్న ఒక పేపర్లో చూడండి, ఏదో హైదరాబాద్లో సంఘటన, ఎక్కడండి అది, మాధురి అంట. తను భర్తని విడాకులు ఇచ్చేసి వదిలేసింది, విడాకులు కూడా ఇలా వదిలేసింది. ముగ్గురు పిల్లల్ని తన బ ప్రియుడితోని సంసార వెళ్ళటానికి వీళ్ళు అడ్డుపడుతున్నారని ముగ్గురు పిల్లల్ని నిష్కారణంగా చంపేసింది.
ఏ లోకంలో ఉన్నామండి మనం? తల్లి కన్న తల్లి నిన్న ఈ ఈయన ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో చూడండి, మెయిన్ ఎడిషన్లో వేశాడు, ఎట్టా నీకు మనసొప్పింది తల్లి అని ఆ హెడింగ్ పెట్టాడు. ఏ లోకంలో ఉన్నాం? అక్రమ సంబంధం కోసం ముగ్గురు కడుపును పుట్టిన పిల్లల్ని అసలు ఘోరాతి ఘోరంగా చంపేసింది. ఎట్లుంది లోకం, ఎలాంటి లోకంలో ఉందంటే నిన్న ఒక ఆరేడు సంఘటనలు ఉన్నాయి ఆ పేపర్లో. వాళ్ళు ఎవరో గుడికి పోయారట, హైదరాబాదా ఏదో నల్గొండ ఏదో వికారాబాద్ వికారాబాద్ గుడికి పోయారట. ఫ్యామిలీతో గుడికి పోతే కొంచెం టాయిలెట్కి వెళ్ళటానికి బయట వెళ్తే ఆ లేడీని ఏడుగురు మనుషులు, గుళ్ళో పనిచేసేటటువంటి ఆ వ్యక్తి అట మళ్ళీ అతను, ఏడుగురు వ్యక్తులు అత్యాచారం చేసి, నిన్న పేపర్ చదవండి మీరు, ఎలాంటి లోకంలో ఎంత దౌర్భాగ్యపు లోకంలో ఉన్నామంటే, వాళ్ళు అత్యాచారం చేసింది కాక మంచినీళ్ళు అడిగితే పేసపోసారంట అందులో ఒక వ్యక్తి. ఏంటండి వినాలంటే చెప్పుకోవాలంటే వీళ్ళు రాక్షసుల, క్రూర మృగాల, మనుషుల, అసలు అన్నమే తింటున్నారా, ఆలోచన చేస్తున్నారా? ఏంది గర్వం, ఏంది అహంకారం, ఏంది రాక్షసత్వం? దీని అంతటికి పులి స్టాప్ ఒకే ఒకటే, నిన్ను సృష్టించినోడు అతి భయానకంగా నిన్ను శిక్షించబోతున్నాడు నీ పాపాలకి. అర్థమవుతుందా? నిన్ను సృష్టించినోడు నువ్వు సంస్కరించుకొని మంచిగా నడుచుకుంటే ఉత్తమమైనటువంటి బహుమానం నీకు ఇవ్వబోతున్నాడు, నిన్ను సంస్కరించబోతున్నాడు. నిన్ను నువ్వు సంస్కరించుకుంటే నిన్ను ఆయన సంస్కరించబోతున్నాడు, సన్మానించబోతున్నాడు. ఏది కావాలి మానవుడికి? ఈ లోకం ఆట వస్తువు కాదు, ఆట అనుకుంటున్నాడు. మానవ జీవితం ఒక ఆట, ఒక పటాటోపం, ఒక మాయ. అర్థమవుతుందా? నాకెవ్వరూ లేరంటే అతన్ని మించిన రాక్షసుడు ఇంకా రాక్షసులు ఎక్కడి నుంచో లేరండి. మనిషే రాక్షసుడు, మనిషే రాక్షసుడు. ఇది ఒక గ్రంథంలో తెలపబడింది. నువ్వు మళ్ళీ మెంబర్ మీద ఎక్కి నువ్వు అదెందుకు చెప్పినావు అని చెప్పి మనోళ్ళు మనోళ్ళే కామెంట్ పెట్టేటట్టున్నారు, పెడుతున్నారు కూడా. అర్థమైందా? దైవాన్ని దైవంగా నమ్మని వాడు రాక్షసుడు. దైవాసుర సంపద్ విభాగ యోగం పదహారో అధ్యాయంలో ఆరవ శ్లోకంలో ఇది చెప్పడం జరిగింది. దైవాన్ని దైవంగా నమ్మని వాడు రాక్షసుడు, దైవానికి భయపడని వాడు రాక్షసుడు.